నమస్తే, నేను రాజేశ్వరి. ఇలా బియ్యం నీళ్ళు అన్నీ ఉన్నాయి, మీకు చూపించినాను కదా. అయితే నేను బెల్లం వేయలేదు. ఇప్పుడు ఈ నీళ్ళకి ఇంత సరిపోతుంది. ఇది వేసేసి మూత పెట్టేసుకోవడమే, కలిపేసుకొని. మనం దీంతో కలిపేసుకొని పెట్టుకుంటే, ఇది ద్రావణాలే చేస్తున్నా నేను. ఇంకొకటి కూడా ద్రావణం చేస్తున్నాను, మీకు చూపిస్తా. ఇదో ఇట్లా కలిపేసుకోవాలి. మళ్ళీ ఈరోజు సాయంత్రానికి, మళ్ళీ రేపు పొద్దునకి మళ్ళీ ఇంకొక బకెట్ వస్తుంది. ఇట్లా వేసేసుకొని మళ్ళీ మనం చెట్లకు పోసేసుకోవడమే. మొన్న ఖాళీ చేసిన చూపించిన కదా. అయితే ఇప్పుడు ఇది ఒకటి ఏంటంటే, ఇంకొకటి ఇట్లా జార తీసుకోవాలా. ఇలా తడి ఉండద్దు, తడి ఉండద్దు. ఇది ఫిష్వి తెచ్చుకున్నా నేను. ఫిష్తోనే ద్రావణం చేద్దామని కొంచెమే ఇది తీసుకున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం ఇది. మనము ఫిష్ కొనుక్కున్నాక వేస్ట్ది ఉంటుంది కదా, వాళ్ళు అడిగితే ఇచ్చిండ్రు. ఇది ప్లస్ మళ్ళీ కొంచెం బెల్లం వేసి కలిపి పెట్టేయాల. ఇవన్నీ ముక్కలు, వేస్ట్ ముక్కలు. ఇలా ఇంత బెల్లం వేసేసి కలిపి పెడితే 2 రోజులకి మళ్ళీ కలుపుకోవాలి. ఒక రోజు కొంచెం కలపాలి. వాటి దానికైతే కలపవసరం లేదు, OWDCకి. దీనికైతే కలుపుకోవాలి మనము. ఇట్లా కలిపేసుకొని మంచిగా అవుతుంది అంటారు. మళ్ళా నేను ఎప్పుడు చేయలేదు, నేను చేస్తున్నా, మీకు చూపిస్తున్నా. ఒకవేళ దీని రిజల్ట్స్ బాగుంటే మనకి వాళ్ళు ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారు. మనం చేపలు కొనుక్కుంటాం కదా, వాళ్ళు ఇయ్యమంటే ఇస్తారు, వాళ్ళు పడేసుకుంటారు దాన్ని. నీళ్ళ తడి అస్సలు ఉండద్దు. అంటే ఇది చేసేసుకున్నాక ఒక బట్ట కట్టేసుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి. అంతే అండి. నేనేమో చాలా చాలా ద్రావాలు ద్రవణం చేసుకుంటున్నా. ఇది OWDC, ఇదేమో బియ్యం కడిగిన నీళ్ళు, ఇదేమో ఫిష్ది. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.